హర్షణీయానికి స్వాగతం. ఇప్పుడు మీరు వినబోయే కథ పేరు మా ఐ టి వాళ్ళు కొండను తవ్వారు, ఎలకను పట్టారు. కథా రచయిత హర్షవర్ధన్. ఎవరక్కడ అని కోపంగా అరిచాడు మహారాజు. తమ రాజ్ఞ మహారాజా అంటూ గజగజలాడుతూ వచ్చాడు అంతరంగ రక్షకుడైన భద్రుడు. నా రాజ్యంలో నా రాకుమారుడికి భోజనంలో ఎండుచేప అందలేదు. మేము దీన్ని ఎంతమాత్రమూ సహింపజాలం. నా దృష్టిలో ఇది ఒక అత్యయిక ఘటన. వెంటనే మన సర్వసైన్యాధ్యక్షుల వారైన రామానుజాన్ని మూలకారణాన్ని శోధించి నివారణోపాయాన్ని పంపమనండి. చిత్తం మహారాజా అంటూ అక్కడి నుండి నిష్క్రమించి సర్వసైన్యాధ్యక్షుల వారి భవనానికి వచ్చి రామానుజాన్ని నిద్రలేపాడు భద్రుడు. ఏమైందిరా భద్ర అన్నాడు రామానుజం కళ్ళు నిలుపుకుంటూ ఆవులిస్తూ. మన రాజ్యంలో ఓ అత్యయిక ఘటన జరిగింది. అందుకే సర్వసైన్యాధ్యక్షునిగా మిమ్మల్ని బాధ్యత వహించి మూలకారణాన్ని శోధించి నివారణోపాయాన్ని పంపమన్నారు మహారాజులంగారు అన్నాడు భద్రుడు. రాజుగారు ఒక్క కొడుక్కి దొరకలేదా ఎండుచేప, లేక ఆయన గారికి మరియు తక్కిన ఆరుగురు కొడుకులకు కూడానా అడిగాడు రామానుజం. లేదండి, ఒక్కరికే అందలేదని అన్నారండి రాజుగారు. నిన్నందిన ఎండుచేప మొన్నందిన ఎండుచేప ఈరోజు ఎందుకు అందలేదబ్బా ఆశ్చర్యపోయారు రామానుజం. అయినా ఏడుగురిలో ఒకరికి అందకపోతే అది మన సేవాధర్మ ప్రకరణ ప్రకారం ఒకటో అంకె లోపం కాకూడదే అనుకుంటూ భద్ర వెంటనే మన దండనాయకులు వారిని ప్రవేశపెట్టుము అని ఆజ్ఞ జారీ చేశాడు. ఐదు నిమిషాల్లో దండనాయకులైన సీతారాం ఏం చేశారు. అలా ఒకటో అంకె సేవాలోపం అని మహారాజా వారు ఎట్టా నిర్ణయిస్తారు? ఇలా అయితే రేపు బంగాళదుంప ఎప్పుడు అందలేదనో, మధు దొరకలేదనో, ధూమపాన గొట్టం బాగాలేదనో, పాదరక్షలు ఇంపుగా లేవనో, వంటికి రాసుకున్న అత్తరు బాగలేదనో, ప్రతిదానికి ఒకటో అంకె సేవాలోపం అంటారు భవిష్యత్తులో. ప్రాణాలకు ప్రమాదం సంభవించినప్పుడు తొమ్మిది ఒకటి ఒకటి సేవల్లో లోపం వస్తే గోల చేయాలి కానీ ఇలా ప్రతి అడ్డమైన దానికి ఒకటో అంకె సేవాలోపం అంటే ఎలా అని రుసరుసలాడిపోయాడు. ముందు ఒకటో అంకె లోపంగా తీర్మానం చేసి తరం, తర్వాత రెండో లేక మూడో అంకె లోపంగా చేద్దాం అన్నాడు విసుగ్గా రామానుజం. ఇద్దరూ కలిసి ఒకటో అంకె సేవాలోప పరిస్థితిని తెలియజెప్పే గంట మోగించారు. వెంటనే దళనాయకులు రంగంలోకి దిగారు. లెక్క ప్రకారం ప్రభావితమైంది ఏకాకి. అయినా రాజు యొక్క కుటుంబ సభ్యుడు కాబట్టి ఇది ఒకటో అంకలోపం అని నిర్ధారించుకున్నారు. ముందు ఆ రాజుగారి కొడుక్కి రామానుజం గారి కుక్కపిల్ల కోసం నిల్వ చేయబడ్డ ఎండుచేప ముక్కని పంపారు వండుకు తినమని. ఆ తర్వాత మూల కారణాన్ని శోధన మొదలుపెట్టారు. అసలు ఏం జరిగింది? రాజుగారికి ఏడుగురు కుమారులు. ఒకరోజు వేటకెళ్ళి ఏడు చేపలు తెచ్చారు. వాటిల్ని ఎండబెట్టారు. అన్ని చేపలు ఎండే కానీ ఒక చేప ఎండలేదు.
సమస్య ఏమిటి? ఆరు చేపలు ఎండాయి, ఒక చేప మాత్రం ఎండలేదు. ఒకటవ ఎందుకు? చేప ఎందుకు ఎండలేదు? సమాధానం, గడ్డిమోపు అడ్డం వచ్చింది. రెండవ ఎందుకు? గడ్డిమోపు ఎందుకు అడ్డం వచ్చింది? సమాధానం, ఆవు గడ్డిమోపును మేయలేదు. మూడవ ఎందుకు? ఆవు గడ్డిమోపుని ఎందుకు మేయలేదు? సమాధానం, అవ్వ ఆవుని మేతకెడవలేదు. నాలుగవ ఎందుకు? అవ్వ ఆవుని ఎందుకు మేతకెడవలేదు? సమాధానం, పిల్లవాడు ఉదయం నుండి ఒకటే ఏడుస్తున్నాడు కాబట్టి. ఐదవ ఎందుకు? పిల్లవాడు ఉదయం నుండి ఎందుకు ఏడుస్తున్నాడు? సమాధానం, పిల్లవాడిని ఉదయం చీమ కొట్టింది. ఆ సమాధానంతో అందరూ ఆహా తెలిసని సుమి అని అరిచేశారు. అందరూ కూడబలుక్కుని మహారాజుకి ఈ క్రింది విధంగా సమాచారం పంపించేశారు. దైవ సమానులైన మహారాజు శ్రీవారి పాదపద్మములకు నమస్కరించి, మీ దళ దండ సర్వ సైన్యాధ్యక్షులు నమస్కరించి విన్నవించుకుని విన్నపము. తమరి ఆఖరి సుపుత్రుల భోజనంలో ఎండుచేప కరవైందని విని మిక్కిలి దుఃఖపడినాము. ఇది చాలా విచారింపదగ్గ విషయం. ఇది దురదృష్టవశాత్తు జరిగిన మానవ తప్పిదనమే గాని మా సేవాభావంలో లోపంగా మీరు భావించరాదు. మేము ఈ విషయాన్ని కూలంకషంగా శోధించి ఇక మన రాజ్యంలో చీమలని సమూలంగా నిర్మూలించాలని నిర్ణయించాం. కావున తమరు దయించి తమ ఖజానా నుండి మాకు పదివేల బంగారు మోహర్లను కేటాయించవలసింది.